Hello viewers, అందరికీ హాయ్ అండి. సో ఇదైతే ప్రాబ్లము ప్రతి embroidery మిషన్ ఉన్న ప్రతి ఒక్కరికి వచ్చే మెయిన్ ప్రాబ్లం అనమాట. మిగతా thread బ్రేక్ ఇలాంటివి నార్మల్ ఇష్యూస్ అయితే ఈ thread jam అవ్వడం అనేది లైక్ ఇలా చిక్కుపడిపోతుంది అనమాట. ఇంకా ఫ్రేమ్ కూడా మూవ్ చేయలేము అన్న పొజిషన్లో తీసుకెళ్తుంది. కొద్దిగా మన వర్క్లో గమనించకపోతే, సౌండ్ అబ్జర్వ్ చేయకపోతే అప్పుడు ఏమవుతుందంటే ఇది కట్ చేసినంత మాత్రాన క్లియర్ అవ్వదు అనమాట, ఫ్రేమ్ మూవ్ అవ్వదు. మనం ఇక్కడ ఫ్రేమ్ చూస్తున్నాం కదా, సో వీటిని అటు ఇటు చేసినామంటే క్లాత్ ఏమవుతుందంటే కట్ అయ్యే ఇదైపోతుంది అనమాట. ఇక్కడ క్లాత్ అనేది హోల్ పడిపోతుంది. ఆ హోల్ పడినప్పుడు మళ్ళీ ప్లాస్టర్ అంటించి డిజైన్ వేయడం ఇంత ప్రాసెస్ ఉంటుందన్నమాట. సో ఇలాంటి టైంలో నార్మల్గా మీరు చూసింటారు, సో అటు ఇటుగా మూవ్ చేసి క్లీన్ చేసుకుని మళ్ళీ పెట్టేయడం అంటారు. సో కానీ ఇలా డిజైన్ రన్నింగ్లో ఉన్నప్పుడు సో మనము ఫ్రేమ్ మూవ్ చేస్తాము, మళ్ళీ ఎండ్ పాయింట్కి తీసుకొస్తాము. కానీ ఫ్రేమ్ మూవ్ చేయడమే ఫస్ట్ టాస్క్ అనమాట. ఎందుకంటే సో ఫ్రేమ్ మీరు చూసినట్లయితే అస్సలు ఇంకా పైకి వెళ్ళదనమాట. మీకు అక్కడ కనిపిస్తుంది కదా క్లియర్గా. సో thread అనేది దానికి దీనికి అంటుకుపోయి ఉంటుంది. సో మనము ఇక్కడ తీసేసి బార్బిన్ దగ్గర కట్ చేసినా కూడా ఫ్రేమ్ మూవ్ అవ్వదు. ఇంకా ఫ్రేమ్ మూవ్ చేస్తాము అంటే ఇక్కడ కనిపిస్తున్నట్టు క్లియర్గా అక్కడ ఇంకా అంటుకుపోతుంది అనమాట, పైకి రాదనమాట అసలు ఫ్రేమ్. సో ఈ టైంలో ఏం చేయాలి అనేది మనకు అసలు పెద్ద టాస్క్. ఎందుకంటే సో మూవ్ చేద్దామా క్లాత్ బ్రేక్ అయిపోతుంది, కింద నుంచి ఎంత కట్ చేసినా కూడా మనం అక్కడ సెట్ చేయలేము. సో అలాంటి టైంలో యూజ్ అయ్యేది ఏంటి అంటే నేనైతే ఈ టూల్ రెడీ చేసుకున్నాను. సో ఇది నార్మల్ స్కేలు. సో ఈ స్కేల్కి ఎడ్జ్లో ఇలాగా బ్లేడ్ అంటించాను అనమాట, ఫెవిక్విక్ వేసి. సో ఇది ఎలా యూజ్ అవుతుంది అంటే ఇప్పుడు మనం ఇక్కడ ఉంది, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇలా దగ్గరలో ఉన్నప్పుడు మనము కట్ చేయాలనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి ఇక్కడ లెంత్ ఇంత ఉంది. సో ఈ లెంత్ ఇక్కడంటే నేను చెయ్యి పెట్టగలను లైట్గా, సో సిజర్ వెళ్ళేంత స్కోప్ ఉండదు అనమాట. సో లెంత్ ఉంటుంది కదా, మనం చెయ్యి ఇట్లా పట్టను కూడా పట్టదనమాట. సో అలాంటి టైంలో ఈ టూల్ యూజ్ అవుతుంది. సో ఇది thread నీడిల్ దగ్గరికి వెళ్ళి ఇట్లా ఫ్రంట్ బ్యాక్ అట్లా లెఫ్ట్ రైట్ ఇలా అంటున్నామంటే ఆ జామ్ అయిన చోట తగులుతుంది. అప్పుడు ఇలా రంపం ఎలాగైతే కోస్తామో ఇలా అనడం వల్ల సో సాల్వ్ అయిపోయింది, బ్రేక్ అయిపోయింది. ఇట్లాగే వెనక్కి తీసేసేసి సో ఇంకా క్లీన్ చేసేసుకున్నామంటే సెట్ అయిపోతుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి.
యా, సెట్ అయింది. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, క్లియర్ అయిందనమాట. సో అక్కడ నీడిల్ దగ్గర ఇరుక్కున్న క్లాత్ సో క్లియర్ అయిపోయింది, నార్మల్ అయింది. సో ఇప్పుడు మనం మిషన్ జాగ్రత్తగా ఆ ఒక్క ప్లేస్లో దగ్గరుండి రన్ చేసుకున్నామంటే సో రిమైనింగ్ ప్లేసెస్ అంతా నార్మల్గా వెళ్ళిపోతుంది అనమాట. సో ఇది ఒకటి చేసుకున్నాం కదా అనేసి కింద బాబిన్ ప్లేస్లో క్లీన్ చేసుకోకుండా చేసుకోకూడదు అనమాట. సో బాబిన్ ప్లేస్లో ఎలా క్లీన్ చేసుకుంటామంటే, సో ఇది నేను యూస్ చేసే బ్రష్ అనమాట. సో ఇది ఎందుకు నార్మల్ బ్రష్ యూస్ చేయొచ్చు కదా అంటే ఇది కూడా చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇక్కడంటే ఎన్ని బ్రష్ తోటి మనం క్లీన్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ జామ్ అయిన ప్లేస్లో threads ఉంటాయి కదా, మనం కట్ చేసి ఉంటాం కదా కింద సైడ్ జామ్ అయినది. సో అక్కడ నీడిల్ ప్లేస్ ఉంటుంది పైన, లైక్ మన బాబిన్ ప్లేస్ ఇది, ఆ పైన ఇంకొక ప్లేస్ ఉంటుందన్నమాట ప్లేట్ కింద. సో చూసారు కదా ఈ బ్రష్ ఎలా వెళ్తుందో. సో క్లీన్ చేసేటప్పుడు ఇంత క్లీన్గా లోపలికి వెళ్తుంది అనమాట. ఇట్లా ఏమన్నా threads ఉన్నా కూడా ఇట్లా అనేసామంటే ఇది నీట్గా క్లీన్ చేసేస్తుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను మ్యాక్సిమము. సో ఒక చేత్తో కెమెరా అండ్ బ్రష్ పట్టుకొని చూపిస్తుంటే కొంచెం కష్టంగా ఉంది, బట్ అందరికి వచ్చే మెయిన్ ఇష్యూ కాబట్టి నేను చెప్పాలనేసి వీడియో తీస్తున్నాను. ఇది రెగ్యులర్గా వచ్చే ప్రాబ్లమే. నేను స్టార్టింగ్లో నేను కూడా చాలా భయపడేదాన్ని, సో క్లాత్ చినిగిపోతుందేమని. సో ఇది ఒక ఐడియా వచ్చిందనమాట. సో ఈ విధంగా ఈ బ్రష్ తోటి ఇక్కడంతా క్లీన్ చేసేసుకునేసి ఇంకా యాజ్ it is ఉన్నవన్నీ క్లియర్ చేసి బాబిన్ పెట్టేసి వర్క్ స్టార్ట్ చేసి చూపిస్తాను. thread బ్రేక్ అయినది, సో thread ఎక్కిచ్చేసాను. అండ్ సేమ్ పాయింట్, నేను ఫ్రేమ్ ఎటు జరపలేదు. ఒకవేళ మీరు కంగారులో ఫ్రేమ్ అటు ఇటు మూవ్ చేసింటే కనుక ఈ ఎండ్ బటన్ క్లిక్ చేసాము అంటే సో అది ఎక్కడన్నా అటు ఇటు మీరు మూవ్ చేస్తున్నా సేమ్ ప్లేస్కి వచ్చేస్తుంది. మీరు ఎక్కడన్నా మేబీ కంగారులో అటు ఇటు ఫ్రేమ్ మూవ్ చేసినా ఎండ్ బటన్ ప్రెస్ చేసామంటే సేమ్ ఎక్కడైతే ఆగిందో. సో నేను ఎక్కడికి మూవ్ ఆన్ చేయలేదు, ఎందుకంటే 2-3 టైమ్స్ మూవ్ ఆన్ చేసి ట్రై చేశాను. సో అలా ఎండ్ పాయింట్కు కంగారులో స్టార్టింగ్ పాయింట్ కొట్టేశాను అనమాట. సో అందుకోసం అనేసి అప్పటి నుంచి నేను మూవ్ చేయను. ఈ టూల్ రెడీ చేసుకున్నప్పటి నుంచి సో నేను ఇలాగే వర్క్ చేస్తాను. సో నేను మిషన్ స్టార్ట్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా ఒక 100 స్టిచెస్ వరకు అట్లా మూవ్ చేయండి. సో ఇప్పుడు ఇక్కడ స్టక్ అయినది కదా, సో ఇక్కడంతా thread ఏమైందంటే ఇదైపోయి ఉంటుంది. చూసారు కదా, హోల్ కొంచెం కూడా ఇది కాలేదు, క్లాత్ మీకు క్లియర్గా కనిపిస్తుంది, కొంచెం కూడా ఇది అవ్వలేదు, జస్ట్ దగ్గరకు వచ్చింది. సో అక్కడే కాకుండా ఒక 10-20 or 100 stitches move చేయండి. మూవ్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఆల్రెడీ అక్కడ స్టిక్ అయిపోయి ఉంటుంది కదా, సో దాని మీద కుట్టుబడి వెంటనే ఇదైపోతుంది అనమాట. అలా కాకుండా కొంచెం ఒక 10-15 స్టిచెస్ are 20 stitches move చేసేసి సో స్టార్ట్ చేసామంటే అప్పుడు ప్రాబ్లం ఉండదు అనమాట. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను చూడండి.
సో యాజ్ it ఈజ్గా. అలా కాకుండా మనము ఫ్రేమ్ మూవ్ చేసేసి క్లాత్ తీసి కింద క్లీన్ చేసి మళ్ళీ సెట్ చేద్దాము ఇచ్చేసరికి యాజ్ it is ప్లేస్కి మనం డిజైన్ తీసుకురావడము అండ్ అవుట్లైన్స్ ఇవ్వడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. సో అలాంటప్పుడు ఈ టూలు చాలా యూజ్ అవుతుంది అనమాట, ఎస్పెషల్లీ వర్క్ చేసుకునే వాళ్ళందరూ. సో ఈ టూలు అండ్ ఈ బ్రష్ అండ్ ఈ బ్రష్ కూడా, ఇది నేను బాబిన్ క్లీన్ చేసేదానికి అండ్ మనం మిషన్ ఇక్కడ ఓపెన్ చేస్తాం కదా, సో ఓపెన్ చేసినప్పుడు చిన్న చిన్న పార్ట్స్ మధ్యలో ఆ థ్రెడ్స్ ఉండిపోతాయి అన్నమాట. సో పెద్ద బ్రష్ తోటి చేయలేము, అప్పుడు ఈ బ్రష్ అండ్ ఈ బ్రష్ ఇది యూజ్ చేసుకుంటాను అనమాట. సో ఇవైతే రెడీ చేసి పెట్టుకోండి, మనకు వచ్చే పెద్ద ప్రాబ్లం నుంచి అయితే కొంచెం టెన్షన్ ఫ్రీగా బయటికి రావడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ అన్నీ నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.